ఒక చోట నేను ప్రత్యక్షంగా చూశాను. ఆయన చేతులు ఇలా రాస్తూ నమకం చదువుతూ ఉంటే ఈ చేతిలోంచి విభూది పడుతుంది అని చెప్పారు. ఒక చోట రామనవమి కళ్యాణం జరుగుతోంది, శ్రీరామనవమి. ఆ కళ్యాణానికి వ్యాఖ్యాతగా నేను వెళ్ళాను. నాతో పాటు ఈయన్ని కూడా తీసుకొచ్చారు. ఆయన చాలా గొప్పవాడు అని ప్రచారం చేశారు అక్కడ ఉన్నవాళ్ళంతా కూడా, ఆయన్ని తీసుకొచ్చిన వాళ్ళు. సరే, మా కళ్యాణం అయిపోయిన తర్వాత ఆయన్ని పైకి పిలిచారు. ఆయన నమకం చదువుతూ చేతులు ఇలా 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 అంటూ ఉన్నాడు. ఇందులో నుంచి విభూతి నిజంగానే రాలింది. అయితే ఇక జనం ఎవరు స్పందించలా, ఏ రకమైన స్పందన లేదు జనంలో. ఇప్పుడు వాళ్ళు అనౌన్స్ చేశారు, ఆయన కనుక హోమం చేస్తే మీ ఇంట్లో బంగారు నాణేలు కురుస్తాయి, సామాన్యంగా కాదు, మీరు పదివేల రూపాయలు ఇవ్వాలి ఆయనకి హోమం చేయటానికి. పదివేల రూపాయలు ఇస్తే ఆయన హోమం చేస్తాడు, మీకు ఎనలేనటువంటి సంపద వస్తుంది అని. వెంటనే నేను అడిగాను, ఆ హోమం మీ ఇంట్లో నువ్వే చేసుకోవచ్చు కదయ్యా, ఎవరింటోనో చేయించి వాళ్ళ దగ్గర పదివేల రూపాయలు అడుక్కునే కన్నా ఆ హోమం ఏదో మీ ఇంట్లో నువ్వే చేసుకోవచ్చుగా, మరి నీకే డబ్బులు వస్తాయిగా, ఈ అడుక్కోవటం ఎందుకు నువ్వు? అంత పెద్ద అనౌన్స్మెంట్ ఇచ్చినా ఎవరూ పోలా. ఎందుకంటే వాళ్ళందరికీ విషయం అనేది తెలుసు. ఇవన్నీ కూడా ఒట్టి టక్కు టమార విద్యలు. ఒకవేళ ఏమైనా ఉన్నది అంటే గజకర్ణ గోకర్ణ టక్కు టమార విద్యలు అని అంటారు చూడండి, గారడి విద్యలు ఇవన్నీ కూడా. వాటి జోలికి వెళ్ళొద్దు. వీటిని నమ్మినటువంటి వాడు, వీటిని ఉపాసించిన వాడు ఎవడూ కూడా బాగుపడినటువంటి వాడు లేడు. ఇంతవరకు ఎవరిని మనం చూడలే. కాబట్టి మీకు అటువంటి విద్యలు ఉన్నాయా అని వెతుక్కోవద్దు. కొంతకాలం క్రితం తిరిగారు చూడండి జనం, నల్ల పసుపు కిలో నాలుగు కోట్లు ఖరీదు చేస్తుంది, లేకపోతే నేల గుమ్మడి ఏవో ఇలాంటివన్నీ కూడా కొన్ని కోట్ల రూపాయలు ఖరీదు చేస్తాయి అని చెప్పి పని పాడు మానేసి అవి వెతుక్కుంటూ తిరిగారు.